హాయ్, హలో, నమస్తే, welcome to S63. నేను మీ అలంకృత. సో మీ అందరికీ తెలుసు, రాత్రి నుంచి న్యూస్ చూస్తూనే ఉన్నాం. పాపం singer kalpana గారు ఆత్మహత్య యత్నం చేసుకోబోయారండి. అసలు ఏంటి, తన లైఫ్ లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి? ఎందుకంటే చాలా మంది గొప్ప గొప్ప టాలెంటెడ్ పర్సన్స్ కూడా సో వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాలేకనో లేదంటే వాళ్ళకి మానసికంగా బాలేకనో సూసైడ్ అటెంప్ట్స్ అన్ని చేస్తూనే ఉన్నారు. సో ఇది ఫస్ట్ టైం కాదు, ఈవిడ ఇంతకు ముందు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. సో వాళ్ళ ఇంట్లోనే నిద్ర మాత్రలు మింగి ఉండడంతో వాళ్ళ హస్బెండ్ కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలనీ వాసులకు కాల్ చేస్తే ఆమె డోర్ తీయకపోవడంతో వాళ్ళు పోలీసులకు కాల్ చేస్తే పోలీసులు వచ్చి అప్పుడు బ్యాక్ సైడ్ డోర్ నుంచి వెళ్ళి చూస్తే ఆమె విగత జీవిగా అక్కడ పడి ఉందండి. సో అంటే ఆల్రెడీ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని అలా నిద్రమత్తులో ఉన్నారు. ఇంట్లో చూస్తే లైట్లు అన్ని కూడా అన్ని ఆర్పేసి ఉన్నాయి. అసలు ఇంత పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి అనేది చూద్దాం. సో singer kalpana గారి హస్బెండ్ ప్రసాద్ గారిని అయితే పోలీసులు అదుపులో తీసుకున్నారు. సో ఆ టైంలో ఆయన చెన్నైలో ఉన్నారు. యాక్చువల్గా ఆమె స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు అసలు ఏం జరిగింది ఏంటనేది చూద్దాం. తన వాయిస్ కి కొన్ని వేలాది మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారండి, లక్షల్లో కూడా. కానీ ఇలాంటి పరిస్థితి కూడా వస్తుందంటే ఇంత గొప్ప గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళకి, లేదంటే ఫైనాన్షియల్ ఇష్యూసా, లేదంటే ఇంట్లో కలహాల ఏంటో అసలు తెలీదు. ఒకసారి అయితే చూద్దాం. ఎస్, ప్రముఖ గాయని కల్పన ఆత్మహత్యాయత్నం సంచలనంగా మారింది. అపస్మారక స్థితిలో కల్పన ఐసీయూలో అత్యవసర చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం కల్పనకు కేబీహెచ్పిలోని హోలిస్టిక్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. బుధవారం ఉదయం కల్పన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ మొదలు పెట్టారు. విచారణలో భాగంగా కల్పన భర్త ప్రసాద్ ను విచారిస్తుండగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రాథమిక దర్యాప్తులో భాగంగా సో ప్రస్తుతానికైతే ఆమె హెల్త్కి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు, నార్మల్గా నిలకడగా వచ్చేసింది. ఈ రోజు ఆఫ్టర్నూన్ వరకు కానీ ఈ రోజు ఈవినింగ్ వరకు కానీ ఆమె స్పృహలోకి వచ్చే ఛాన్సెస్ ఉందని తెలిసింది. సో ఇంత గొప్ప ఫేమస్ సింగర్ అవ్వడంతో, లేదంటే అసలు ఆమెకి ఏం ప్రాబ్లం ఉంది, స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకునేంత అసలు ఇంట్లో ఇష్యూస్ ఏమున్నాయని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ని అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే పోలీసులు అదుపులో ఉన్నారు. ఆయనను విచారిస్తుంటే చాలా తెలియని విషయాలు అయితే ఆల్రెడీ వస్తున్నాయి. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఈ ప్రసాద్ అనే వ్యక్తి singer kalpana గారికి రెండో భర్త. ఆల్రెడీ మొదటి పెళ్లి అయిపోయింది. సో ఇది రెండో పెళ్లి అనమాట. సో ఇంతకు ముందు కూడా సూసైడ్ అటెంప్ట్ అనేది చేశారు. అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అనే విషయం మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. singer kalpana ఆత్మహత్య యత్నం టాలీవుడ్ లో కలకలం రేపింది. ఎప్పుడు హుషారుగా ఉండే కల్పన ఎందుకు ఇంత పని చేసిందంటూ ఆమె సన్నిహితులు ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ లోని కేబీహెచ్పిలోని విల్లాలో నివాసం ఉంటున్న కల్పన మంగళవారం సాయంత్రం చెన్నైలో ఉంటున్న తన భర్తకి కాల్ చేసి తను అపస్మారక స్థితిలోకి వెళ్తున్నట్లు చెప్పిందని ఆయన అపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం ఇవ్వడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కల్పన ఫోన్ ఎత్తకపోవడంతో పాటు ఆమె తలుపులు తీయకపోవడంతో పోలీసులు సమాచారం ఇచ్చారు. అపార్ట్మెంట్ వాళ్ళు పోలీసులు తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. అప్పటికే కల్పన అపస్మారక స్థితిలో ఉందని తెలుస్తుంది. అంటే బేసిక్గా నాకు తెలిసి జరిగింది ఏంటనేది నాకేం అర్థమవుతుందంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ అయ్యుంటాయి. ఎందుకంటే ఎట్లాంటి ఇష్యూకైనా ఎవ్వరు సూసైడ్ చేసుకోవాలని చూసుకోరు. నిన్న మొన్న ఇవాళ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ సరిగ్గా లేకపోవడంతో వాళ్ళిద్దరి మధ్యలో ఇష్యూస్ జరగడం వల్ల, లేదంటే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ వలన. ఎందుకంటే తను టాప్ మోస్ట్ సింగర్ అండి, తన వాయిస్ వింటే ఇంకా మూడ్లోకి వెళ్ళిపోవాల్సిందే. సో అంత బాగా తన పాటలు పాడుతున్నది, ఇప్పటి నుంచే కాదు చాలా సీనియర్ మోస్ట్. సో అలాంటి ఆవిడకి బయట ఏం వచ్చినా ఫేస్ చేయగలుగుతారు. కానీ ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ఇంట్లో గెలిచి బయట గెలవాలని అంటారు కదా. ఎప్పుడైనా సరే ఇంట్లో పరిస్థితులు బాగోలేనప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా బయట ప్రాబ్లమ్స్ ఏమున్నా వాళ్ళు అవన్నీ ఫేస్ చేయగలుగుతారు. కానీ ఇంట్లోని ప్రాబ్లం, మానసిక ఇబ్బంది, లేదంటే రకరకాల ఇబ్బందులు ఉండడం వలన ప్రతి ఒక్క మనిషి కూడా సూసైడ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కానీ ఇంత లైఫ్ చూసి తను కూడా సూసైడ్కి అటెంప్ట్ చేసిందంటే నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఈ విషయం పైన రియాక్ట్ అయ్యి చాలా బాధపడే విషయం అండి ఇది. ఎందుకంటే ఆవిడ సూసైడ్ చేసుకోవడం ఏంటి, ఒకవేళ if in case ఏమైనా అయితే ఒక మంచి టాలెంట్ ఉన్న గొంతు మూగపోవడమే. బట్ దేవుడి దయ వల్ల తనకైతే ఇప్పుడు ఏం కాలేదు, ఆల్రెడీ స్పృహలోకి రాబోతుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ అసలు ఏం జరిగింది, వీళ్ళిద్దరి గొడవ ఇష్యూ వల్లే తినకి ఇలా అయిందని చెప్పేసి పోలీసులు వాళ్ళ భర్తను విచారించడం కూడా జరుగుతుంది. అండ్ వెంటనే పోలీసులు స్థానికుల సాయంతో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కేబీహెచ్పిలోని హోలిస్టిక్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. సో హాస్పిటల్ కి పోలీసులు అందరూ తరలించారు స్థానికుల సహాయంతో. అంటే ఆమె సింగర్స్ కానీ, ఆమె కొలీగ్స్ కానీ, లేదంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ చాలా అంటే చాలా ఒకేసారి ఉలికి పడినంత పనైంది. దానికి తోడు అంటే హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత పర్వాలేదు ఆమె హెల్త్కి అని చెప్పేసి ఇప్పుడు కొంచెం అందరూ నిదానం అయిపోయారు ప్రతి ఒక్కరు కూడా. కానీ ఇంత లోకం తెలిసిన వ్యక్తి అనొచ్చు, లేదంటే ఇంత సంసారం చేసి, లేదంటే ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఇలా సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారంటే ఇంకా చిన్న చిన్న వాళ్ళ పరిస్థితి ఏంటని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మానసిక ఇబ్బందుల వల్లనే ఇలా సూసైడ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఫైనల్ గా వాళ్ళ హస్బెండ్ అయితే విచారణ జరుపుతున్నట్లయితే తెలుస్తుంది. తాను గత 2 రోజులుగా తన ఇంట్లో లేనని, కల్పన ఫోన్ ఎత్తకపోవడంతో అనుమానం వచ్చే అపార్ట్మెంట్ సూపర్వైజర్ కి కాల్ చేశానని చెప్పారు. సూపర్వైజర్ వెళ్లి తలుపు కొట్టినా తీయకపోవడంతో పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు ప్రసాద్ విచారణలో తెలిపారు. యాక్చువల్గా ఆయన చెన్నైలో ఉన్నారంటండి. సో ఈవిడకి కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో అపార్ట్మెంట్ సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కాల్ చేయడంతో ఆయన వెళ్ళి తలుపులు కొడితే తీయలేదు. సో దాని తర్వాత నిన్న మనకి ఆల్రెడీ నిన్నటి నుంచి వైరల్ అవుతుంది వీడియో. సో పోలీసులు అందరూ వచ్చి డోర్స్ కొట్టినా ఏం తీయట్లేదు. So back side door, duplex home, తనొక్కతే ఉంది, ఇంట్లో కూడా ఎవరూ లేరు. పోలీసులు తనదైన శైలిలో విచారణ కొనసాగిస్తున్నారు. కల్పన నోరు తెరిచి మాట్లాడితే ఈ విషయంపై ఒక స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కల్పన ఎన్నో టీవీ షోల్లో కనిపించారు, వందల కొద్ది పాటలు పాడారు, సినిమాల్లోనూ ఆమె పాటలు మెప్పించారు. బిగ్ బాస్ తెలుగు షోలోనూ కల్పన పాల్గొన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత పలు సింగింగ్ కార్యక్రమాలు, స్టేజ్ షోలో పాల్గొన్నారు.
సో singer kalpana అనే వ్యక్తి చాలా మందికి తెలుసు, మన తెలుగు వాళ్ళకే కాదు ఇటు బాలీవుడ్కే కానీ కన్నడ వాళ్ళకి కానీ. సో చాలా అంటే చాలా తన వాయిస్ చాలా యూనిక్. బట్ ఇలా ఎందుకు చేసిందో తెలీదు. తన స్పృహలోకి వచ్చిన తర్వాత తనిచ్చే స్టేట్మెంట్ని బట్టి అసలు తను ఎందుకు అలా చేసుకోవాల్సి వచ్చింది, ఒకటి భర్త కారణమా లేదంటే బయట వాళ్ళ కారణమా అని చెప్పేసి తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన విషయం అండి. ఎందుకంటే ఇంత టాలెంటెడ్ పర్సన్స్, ఇంత హైలీ ఎడ్యుకేటెడ్ ఉండి కూడా ఇలాంటి వాళ్ళు ఇలా చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశము. ఆవిడ స్పృహలోకి వచ్చాక అసలు ఏం స్టేట్మెంట్ ఇస్తారనేది మనమైతే చూద్దాం.